నా పేరు దత్తారెడ్డి. నేను టెన్ కేబీలో ఎస్బీఓని. నాకు టూ మంత్స్ క్రితం టెన్ కేబీ గురించి తెలిసింది. అప్పటి నుంచి నేను కొంచెం రీసెర్చ్ చేసి టెన్ కేబీలో జాయిన్ అయ్యాను. నాకు ట్రైనింగ్ పీరియడ్ అంతా అయ్యేసరికి నా చేతిలో వెబ్సైట్ కూడా పెట్టేశారు. వెబ్సైట్ కూడా బాగా వచ్చింది. వెబ్సైట్ ఏంటంటే ఈ కామర్స్ వెబ్సైట్. మనము బయట ఈ కామర్స్ వెబ్సైట్ తీసుకోవాలంటే లక్షల్లో ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకి ఏంటంటే ప్రీ ఫ్యాబ్రికేటెడ్గా ఒక ప్లాట్ఫామ్ కింద దీన్ని డెవలప్ చేసి డెలివరీ కానీ ప్రొడక్ట్ మీద ఇన్వెస్ట్మెంట్ కానీ దేని మీద లేకుండా డిజైన్ చేశారు. నాకైతే ప్రస్తుతానికి టెన్ కేబీ మీద చాలా పాజిటివ్ హోప్స్ ఉన్నాయి. ఈ అవకాశం కల్పించినందుకు టెన్ కేబీ టీం వారికి ధన్యవాదాలు. Thank you.